ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
భగవాన్ శ్రీ సత్యసాయి శతాబ్ది ఉత్సవాలు వైభవోపేతంగా ఆరంభమయ్యాయి. నిజానికిది దివ్య అవతార ఆవిర్భావ ఆనందహేళ. భగవంతుడు మానవ రూపం దాల్చినప్పుడు ఆయన మనవంటి వాడేనని అనుకుంటాం. కానీ తన జీవితం, తన సందేశాల ద్వారా స్వామి తమ దివ్యత్వాన్ని వెల్లడిస్తారు.
నేను సన్యాసిని కాదు, నేను యోగిని కాదు, నేను భోగిని కాదు, త్యాగిని కాదు, నేను నేనే. ఈ నేను అనేటువంటి పదమే ఆత్మకు మొదటి పేరు.
అవతారం అనే మాటకి అర్థం ఆత్మస్థాయి నుండి శరీరం స్థాయికి దిగిరావడం. అవతార ఆవిర్భావం అంతకు 9 మాసాల ముందుగానే ఒక అద్భుతం ద్వారా సూచించబడింది. ఆకాశం నుండి ఒక నీలిరంగు తేజోపుంజం దైవమే ఎంచుకున్న మాతృశ్రీ ఈశ్వరమ్మ గర్భంలోకి ప్రవేశించింది. 1926 నవంబర్ 23వ తేదీ నాడు మానవోద్ధరణ నిమిత్తం దైవం అవతరించింది. కృష్ణ భగవానుడి వలె బాలుడైన సత్యం ఎన్నో లీలలు ప్రదర్శించారు. తదనంతర కాలంలో ఆ లీలల పరమార్థం ఏమిటో వివరిస్తూ స్వామి, ఈ లీలలు మిమ్మల్ని నా వద్దకు ఆకర్షించి చివరకు ఆత్మ సాక్షాత్కారానికి దారితీసే పరోపకార బుద్ధి కలిగేలా మీలో మార్పు తెచ్చి మీ జీవితాలు ఇతరులకు ఉపయోగపడేలా సంస్కరించే చమత్కారాలు అని తెలిపారు. 60 ఏళ్ల పాటు స్వామి నిర్విరామంగా అనుగ్రహించిన దివ్య దర్శనాల ద్వారా ఆ మార్పులోని వివిధ దశలు ప్రస్ఫుటంగా ప్రకాశించాయి. మానవ తేజోవలయాల పరిశీలనలో నిపుణుడైన ఫ్రాంక్ బారనోస్కీ స్వామి దర్శన సమయంలో కనుచూపమేర విస్తరించిన భగవాన్ తేజోవలయం నిర్మలమైన ప్రేమ అని గుర్తించి నిశ్చేష్టుడయ్యాడు. ఆ దర్శనంతో విచలితుడై స్వామి రెండు పాదాలపై సంచరిస్తున్న ప్రేమ అని ప్రస్తుతించాడు. వైవిధ్యభరితమైన ఎన్నో లీలల రూపంలో స్వామి ప్రేమ అభివ్యక్తమైంది. వస్తువుల సృష్టి, సాక్షాత్కారాలు, దైహిక మానసిక రుగ్మతల చికిత్స నుండి మరణించిన ఎందరినో పునర్జీవితులను చేయడం వరకు చూపిన లీలలు సర్వశక్తివంతుడైన దైవానికి మాత్రమే సాధ్యం. హంపిలోని విరూపాక్ష దేవాలయంలో బాలుడైన సత్యం తన సర్వవ్యాపకత్వాన్ని ప్రదర్శించారు. తమ దివ్యోపన్యాసాలలో స్వామి ఇలా గుర్తు చేస్తారు.
I am with you, in you, around you, behind you.
దివ్యోపన్యాసాలు, క్లుప్త సందేశాల ద్వారా సర్వవ్యాపకులైన స్వామి ఎన్నో నిగూఢమైన ఆధ్యాత్మిక సత్యాలను అందిస్తారు.
Best way to love God is to love all, serve all.
Help ever, hurt never.
There is only one God అని చెప్పాను. Is omnipresent. There is only one language, language of the heart. There is only one caste, caste of humanity. There is only one religion, religion of love. Love is God. Live in love.
Work is worship, duty is God. Duty without love, deplorable. Duty with love, desirable. Love without duty is divine.
Start the day with love, fill the day with love, end the day with love, end the day with love.
November 23, 1950 తమ 25వ జన్మదిన సందర్భంగా తమ ఉద్యమ కేంద్ర స్థానం పరమ శాంతిధామమైన ప్రశాంతి నిలయాన్ని ప్రారంభించారు. ప్రశాంతి నిలయమే కాక దేశంలో పలు నగరాల్లోనూ ప్రపంచవ్యాప్తంగానూ ఎన్నో మందిరాలు వెలిశాయి. భక్తుల సంఖ్య పెరిగే కొద్దీ స్వామి భారతదేశం నలుచెరుగులా ఉన్న గ్రామ గ్రామాన పర్యటించి లక్షలాది మంది జీవితాల్లో మార్పు తెచ్చారు. స్వామి మనలో ఒకరిగా సంచరించారు. తమతో అనుబంధం పెంచుకునేందుకు మనతో కలిసి భుజించారు, నవ్వారు. అయినా మనం ఎవరి సమక్షంలో ఉన్నామో మర్చిపోరాదని గుర్తు చేయడానికి ఇలా చెప్పారు.
సామాన్యంగా ఈ రూపాన్ని చూసి మీరు మానవత్వంగా మీరు విశ్వసించవచ్చు. కాదు కాదు, నేను దేహం కాదు, నా తత్వము ఇట్టిది అట్టిదని ఎవరికీ అర్థం కాదు. నేను మగవారిలో మగవారిగా ఉంటాను, ఆడవారిలో ఆడవారిగా ఉంటాను, పిల్లల్లో పిల్లలుగా ఉంటుంది, ఒంటరిగా ఉన్నప్పుడు బ్రహ్మగా ఉంటాను. ఇది నా యొక్క సత్యం.
1968లో తూర్పు ఆఫ్రికా సందర్శించి అక్కడి భక్తులకు, జంతుజాతికి తమ ప్రేమను పంచారు. దేహదారిగా వారు సందర్శించిన విదేశం ఇదొక్కటే. ఇక్కడే స్వామి, నేను మీ హృదయాలలో జ్యోతిని వెలిగించి అది దినదిన ప్రవర్ధమానమై ఉజ్వలంగా ప్రకాశించేలా చేయడానికి వచ్చాను అని ప్రకటించారు. భారతదేశ పర్యటనలో స్వామి ఎన్నో పవిత్ర క్షేత్రాలను సందర్శించి వాటిని పునఃశక్తివంతం చేశారు. తమ అవతార ఉద్యమంలో సనాతన భారతీయ సంస్కృతి పునరుద్ధరణకు పెద్దపీట వేశారు. సనాతన ధర్మ సారాన్ని వడకట్టి సత్య, ధర్మ, శాంతి, ప్రేమ, అహింసలనే 5 మానవతా విలువలుగా అందించారు. వేలాదిగా వారు ప్రసాదించిన దివ్యోపన్యాసాలకు, ఎన్నో సంపుటాల రచనలకు ఆ విలువలే ప్రాతిపదికలు. మాతృశ్రీ ఈశ్వరమ్మ గారు puttaparthi లో పాఠశాల నిర్మించమని, ప్రాథమిక ఆరోగ్య సదుపాయం కల్పించమని, త్రాగునీటి బావి తవ్వించమని, ఇలా స్వామిని స్వార్థరహితమైన 3 కోరికలు కోరారు.
చిన్న విత్తనమే పెద్ద వృక్షంగా మారిపోతుంటుంది. ఆనాడు చిన్న స్కూలే కట్టించినప్పుడు ఈనాడు పెద్ద యూనివర్సిటీగా మారిపోయింది. పూర్వం అంత చిన్న హాస్పిటల్ కట్టించినటువంటిది ఇప్పుడు సూపర్ స్పెషాలిటీగా మారిపోయింది. ఆనాడు ఏదో చిన్న బోర్వెల్లో ఒక చిన్న బావినో వేసి నీరు ఇప్పిస్తున్నటువంటి వాడిని ఈనాడు మన జిల్లాకంతా కూడా పైప్స్ వేయించి చక్కని నీరు అందించారు.
ప్రాథమిక స్థాయి నుండి డాక్టరేట్ తదనంతర పరిశోధనలు, వాణిజ్య నిర్వహణ స్థాయి వరకు వేలాది మంది యువజనులకు పూర్తి ఉచిత విద్యను అందిస్తున్నారు. మహిళా సాధికారతకు దిశానిర్దేశం చేస్తూ 1968లో నెలకొల్పిన మహిళా కళాశాలతో స్వామి ఎడ్యుకేర్ ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. విశ్వవిద్యాలయ కులపతిగా పట్టప్రదానం చేయడమే కాక యువ మేధస్సును ఆత్మసాక్షాత్కార మార్గంలో నడిచేలా ప్రేరేపించారు.
విద్య ఉన్నత స్థాయి జ్ఞాన సముపార్జనగా పరిణితి చెందినట్లే వైద్యం వైద్య సంరక్షణగా రూపుదిద్దుకుంది.
ఏ వైద్యాలయం నిర్మించినా, ఏ విద్యాలయం నిర్మించినా వ్యాపారం, వ్యాపారం, వ్యాపారం. కానీ ఉచితంగా పేదలను చూచి కరుణించేటువంటి వ్యక్తి కనిపించటం లేదు. కనుక పల్లెలు ఎందే ఇలాంటి పవిత్రమైన యొక్క శక్తిని అభివృద్ధి పరచాలని చెప్పి సంకల్పించుకొని 100 కోట్ల వ్యయం చేత మన prasanthi nilayam నందు ఒక విధమైన వైద్యాలయం స్థాపించడానికి ప్రయత్నించాను.
అత్యాధునిక సర్వోన్నత వైద్య సేవలను ఉచితంగా అందించే ఈ చికిత్సాలయాలు కరుణకు ప్రతీకలైన భవ్య నిర్మాణాలు. ప్రతిష్టాత్మకమైన త్రాగునీటి పథకం విషయంలోనూ మరే ధార్మిక సంస్థకు సాధ్యం కాని రీతిలో స్వామి వజ్ర సంకల్పం ప్రకటితమైంది.
కనుకని ఎంత నష్టమైనా సరియే, ఎంత కష్టమైనా సరియే మంచినీరు అందించాలని నేను సంకల్పించుకుంటున్నాను. ఇది తప్పక నెరవేరుతుంది, దీనికి సందేహమే లేదు.
స్వామి ప్రేమ లక్షలాది మందికి కొత్త జీవితాన్ని ప్రసాదిస్తూ తడారిన పైపులు కాలువల గుండా స్వచ్ఛమైన నిర్మలమైన నీరుగా ప్రవహించింది. స్వామి ప్రపంచానికి తమ ప్రప్రథమ సందేశాన్ని భజన రూపంలో అందించారు.
మనస భజరే గురు చరణం దుస్తర భవ సాగర తరణం.
ఆ అగ్నికణమే తదుపరి కాలంలో విశ్వవ్యాప్తమైన భజన ఉద్యమంగా ఎటువంటి భేదభావం లేకుండా ప్రతి ఒక్కరినీ ఆనందంలో ముంచెత్తే నామస్మరణ ప్రకాశాన్ని వెదజల్లే దీపస్తంభమైంది. నిత్య సంఘర్షణామయమైన ప్రపంచానికి స్వామి సందేశం ఆశాకిరణమైంది. విశ్వవ్యాప్తంగా 125 దేశాల్లో సాయి ఉద్యమం చైతన్యవంతంగా ఉండడంలో ఆశ్చర్యం లేదు. వందల సంఖ్యలో గ్రామాలను దత్తత తీసుకుని నైపుణ్యతలు పెంపొందించే కేంద్రాలు ఎన్నింటినో నెలకొల్పిన శ్రీ సత్యసాయి సేవా సంస్థలు ప్రతిరోజు భారతదేశంలో లక్షలాది మంది ఆకలి తీరుస్తున్నాయి. అసామాన్యమైన శ్రీ సత్యసాయి అవతార వైభవం జాతి, కుల, మత, భాషా భేదాలకు అతీతంగా సామాన్యులు, సంగీత విద్వాంసులు, దేశాధినేతలు, సాధు సత్పురుషులు, విద్యార్థులు, వృత్తి నిపుణులు అనే తేడా లేకుండా విశ్వం నలుమూలల నుండి దివ్య ప్రేమతో ఎందరినో ఆకర్షించింది. నిర్మలమైన ఆ ప్రేమ సత్యం, జ్ఞానం, అనంతం, సముద్రంలా అపారం. మనం చూసినది అనంతంలోని చిన్న రేణువు మాత్రమే. రండి, అంతులేని ఆ దివ్య ప్రేమను అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు అనే దివ్య సందేశ శతాబ్దిగా శ్రీ సత్యసాయి అవతార శత వసంతాల వేడుకగా ఘనంగా జరుపుకుందాం.